హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మనం అందులో నుంచి కొబ్బరిని తీసేసుకుని కొబ్బరి చిప్పలు ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము, వాటితో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే ఇక్కడ నేను మీతో 8 tips షేర్ చేసుకున్నాను. ఏ టిప్ అయితే మీకు నచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా మొత్తం కొబ్బరి చిప్పల్ని వాసేసుకొని 1 అవర్ పాటు ఎండలో ఉంచుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న పీచును పీలర్తో కానీ స్క్రబ్బర్తో కానీ మొత్తం తీసేసుకొని సైడ్ పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ టిప్ నెంబర్ 1 చూద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 కొబ్బరి చిప్పల్ని తీసుకున్నాను. ఇక్కడ కింద ఫ్లాట్గా ఉన్న కొబ్బరి చిప్పల్ని తీసుకోండి. ఆ తర్వాత ఇందులోనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇంకా 2 కొబ్బరి చిప్పలకి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం డైలీ ఇడ్లీ అనేది ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటూ ఉంటాము. ఇలా మీరు కొబ్బరి చిప్పలు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా స్పాంజీగా వస్తాయి. ఈ విధంగా 2 కొబ్బరి చిప్పల్లోనికి ఇడ్లీ బ్యాటర్ని వేసేసుకొని మనం ఇడ్లీ చేసుకుని స్టాండ్ పైన పెట్టేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ ఓపెన్ చేసి చూసామంటే ఈ విధంగా ఇడ్లీ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఇడ్లీ అనేది రెడీ అయిందో. ఇలా మనకి తక్కువ పిండి ఉన్నప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టకుండా ఇలా కొబ్బరి చిప్పలు పెట్టుకున్నామంటే అలాగే చాలా టేస్టీగా స్పాంజ్గా కూడా వస్తాయి. చూశారు కదా ఎంత స్పాంజీగా వచ్చాయో. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 2 చూద్దాం. ముందుగా 2 కొబ్బరి చిప్పల్ని తీసుకొని వాసేసుకొని ఆ తర్వాత ఏ బాక్స్లో అయితే మనం ఇవి కన్వీనియంట్గా ఉంటాయో ఆ బాక్స్లో పెట్టేసుకొని కొబ్బరి చిప్పలలోనికి వాటర్ని వేసేసుకొని ఆ తర్వాత వీటిని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఇలా ఐస్ క్యూబ్ లాగా రెడీ అయిపోతాయి. ఇలా కొబ్బరి చిప్పలలో ఐస్ను రెడీ చేసుకోవడం వల్ల మనకి చాలాసేపు ఐస్ అనేది కరిగిపోకుండా అలాగే కూల్గా ఉంటుంది. మనం బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఇలా పెట్టేసుకొని ఫ్యాన్ ఆన్ చేసుకుంటే చాలండి, ఏసీ కూలర్ అస్సలు అవసరం లేదు. రూమ్ అంతా చాలా చల్లగా అయిపోతుంది. ఈ టిప్ను ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 3 చూద్దాం. కొబ్బరి చిప్పను ఒకటి తీసుకొని దానికి బ్యాక్ సైడ్ 3 ఐస్ ఉంటాయి కదా, అందులో ఒక ఐస్ని మనం ఓపెన్ చేసేసుకొని పెద్ద సైజ్ క్యాప్ను అలాగే స్మాల్ సైజ్ క్యాప్ను తీసుకొని ఇలా కొంచెం పెద్దగా ఉన్న క్యాప్ను ఇలా స్టాండ్ లాగా పెట్టేసుకొని దీనిపైన మనం కొబ్బరి చిప్పను పెట్టుకోవాలి. తర్వాత స్మాల్ క్యాప్కి కొంచెం చిన్న హోల్ అనేది వేసేసుకోవాలి. హోల్లోనికి ఎన్ని అగరబత్తీలు మనం పెట్టుకోవాలనుకుంటే అన్ని పెట్టేసుకోవాలి. ఇందులోనికి మనకి అగరబత్తీలు పెట్టుకోవడానికి స్టాండ్ కూడా అవసరం లేదు. ఇలా అగరబత్తీలు పెట్టుకున్నామంటే దాని నుంచి వచ్చే బూడిద అనేది ఈ కొబ్బరి చిప్పలోనే పడిపోతుంది. మనకి బయట తులసమ్మ మొక్క ఉంటుంది కదా, అక్కడ స్టాండ్ కూడా అవసరం లేకుండా ఇలా పెట్టేసుకున్నామంటే బూడిద మొత్తం అందులోనే పడిపోతుంది. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 4 చూద్దాం. ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దానికి ఇలా హోల్ పెట్టేసుకోవాలి. మనం ఏదైనా ఒక డబ్బాలో కానీ బాటిల్లో కానీ ఆయిల్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా ఇలా కొబ్బరి చిప్పలోనికి హోల్ పెట్టేసుకున్నామంటే అందులోనికి ఆయిల్ వేసేసుకుంటే చాలండి, మనకి పర్ఫెక్ట్గా అందులోనికి పడిపోతుంది కింద పడిపోకుండా.
ఇలా మీరు సపరేట్గా ఒక కొబ్బరి చిప్పని పెట్టుకున్నారంటే ప్రతిసారి ఆయిల్ నెక్స్ట్ దేంట్లోకైనా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. కదా, ఒక్క చుక్క కూడా కింద పడిపోకుండా ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా ఇందులోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 5 చూద్దాం. ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు పప్పులలో ఇలా చెక్క లవంగా వేసేసుకొని మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం పురుగు పట్టకుండా. ఎటువంటివి ఇందులోనికి యాడ్ చేయకుండా ఇలా కొబ్బరి చిప్పకి లోపల కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి దీనిని ఇందులోనే మనం పెట్టేసుకున్నామంటే కొబ్బరి చిప్ప అనేది అందులో నుంచి తడి మొత్తాన్ని పీల్చేసుకుని పురుగు పట్టకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే దీన్ని మెజర్మెంట్ కప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 6 చూద్దాం. ఎగ్స్ని యూజ్ చేసేటప్పుడు ఒక బౌల్లో వేసుకుని చెక్ చేసుకుని వేసుకుంటూ ఉంటాము. అలా బౌల్లో వేసుకుని చెక్ చేసుకోవడం వల్ల బౌల్ మొత్తం ఎగ్ స్మెల్ వస్తుంది. ఇలా కొబ్బరి చిప్పలు వేసుకున్నామంటే మనకి ఎగ్ స్మెల్ అనేది అస్సలు రాదు ఇలా సపరేట్గా పెట్టుకుంటే. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 7 చూద్దాం. మనకి పూలు అల్లేటప్పుడు దారం అనేది ఎక్కువగా చిక్కుపడుతూ ఉంటుంది. అలా చిక్కుపడకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దానికి హోల్ లాగా పెట్టేసుకోవాలి. ఆ హోల్లోనికి దారాన్ని తీసుకొని దారం మొత్తం కొబ్బరి చిప్ప కింద పెట్టేసి పూలు అల్లుకున్నామంటే మనకి చిక్కుపడకుండా శ్రమ లేకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ 8 చూద్దాం. మనం ఎక్కువగా క్యాండిల్ని వెలిగించినప్పుడు కింద కానీ అలాగే టేబుల్ పైన పెట్టుకున్నప్పుడు ఆ మాయనం అనేది కరిగేసి మనకి కింద పడిపోయినప్పుడు క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలా కష్టం లేకుండా ఇలా కొబ్బరి చిప్పలు పెట్టుకున్నామంటే ఆ మైనం మొత్తం కరిగేసి ఈ కొబ్బరి చిప్పలోనే పడిపోతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అన్ని tips నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.